ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈ నెల పద్నాలుగో తేదీన విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో పోలవరం నిర్వాసితుల పునరావాసం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సుకి పోలవరం నిర్వాసితులందరూ కూడా పెద్ద సంఖ్యలో రావాలని చెప్పి సిపిఎం పార్టీ ఏలూరు జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తుంది. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు మీద శ్రద్ధ పెట్టింది, చాలా సంతోషం. అయితే ప్రాజెక్ట్ నిర్మాణం గురించి మాట్లాడుతుంది తప్ప ఇంతవరకు నిర్వాసితుల గురించి ఎక్కడ ఒక మాట మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు ముందుగా అక్కడ పర్యటన వచ్చిన సందర్భంలో కానీ, తర్వాత జలవనరుల శాఖ మంత్రి పర్యటన సందర్భంగా కానీ, ఆ తర్వాత అక్కడ శ్వేతపత్రం విడుదలలో విషయంలో కానీ, సమీక్ష సమావేశాల్లో కానీ, క్యాబినెట్ మీటింగ్లో కానీ పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం గురించి చర్చించారే తప్ప అసలు జలసమాధి అవుతున్నటువంటి పోలవరం నిర్వాసితులకు పునరావాసం కల్పించే విషయాల మీద ఏమీ మాట్లాడుకోకపోవడం బాధాకరం. ఇకనైనా ప్రభుత్వం ప్రత్యేకించి పోలవరం నిర్వాసితుల సమస్యల మీద దృష్టి పెట్టి తద్వారా ఆ అనంతరం ప్రాజెక్టు మీద దృష్టి పెట్టాలని చెప్పేసి అంతర్జాతీయ జాతీయ నిబంధనల ప్రకారంగానే ఆ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇందుకు ఈ విషయాల్ని ప్రభుత్వానికి ప్రజలకి తెలియజేసేందుకోసం పద్నాలుగో తేదీన విజయవాడలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పోలవరం నిర్వాసితుల సదస్సు జరుగుతూ ఉంది. ఈ సదస్సులో సిపిఎం పార్టీ జాతీయ నాయకులు బివి రాఘవన్ గారు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే ఐవి గారు, ఎమ్మెల్సీ ఐవి గారు, ఇంకా తదితర ప్రముఖ నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పోలవరం, కుకునూరు, వేలేరుపాడు మండలాల్లో నిర్వాసితులు, అలాగే వారికి పునరావాసం కల్పించబడినటువంటి బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం టౌన్ మండలాల్లో ఉన్నటువంటి పోలవరం నిర్వాసితులు అందరూ కూడా ఈ సదస్సుకు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.